ఏం లేదు ఈ మూడు గీతలు నేర్చుకున్న వరకు ఇంగ్లీష్ చాలా అందంగా నేర్చుకున్నట్టే ఎట్లా కటి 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 డమ్ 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 సీతారాం తప్పకుండా లెక్క పెట్టి ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదహారు పన్నెండు పదహారు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పదిహేను పద్నాలుగు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు రెండు నాలుగు ఇరవై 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 ముప్పై ముప్పై ఇలా రాగానే దీన్ని ఏ విధంగా చేసుకుంటా ఏ ఇది ఇది సి ఇది ఇది డి ఎఫ్ జి హెచ్ పి మారిపోతుంది రాక తొందరగా ఏ ఒక్కటి బాగా నేర్చుకున్నాం అనుకోండి ఏ చాలా చిక్కుడు గింజ ఆకారంలో నేర్చుకోవాలి నేర్చుకున్న తర్వాత ఇట్లంటే ఇది గింజ డి ఇట్లంటే పి ఇది క్యూ ఇది జి కాలు గింజ రాస్తే ఓ ఇట్లా ఎం ఇది ఎం ఇది యూ ఇది డబ్ల్యూ ఇది హెచ్ ఇది వై ఇది సి ఇక్కడ నుంచి రాసి సి ఇట్లా ఇట్లా అనుకో కి అట్లా రాసి చూపబెడితే ఐ ఇట్లా అంటే ఎల్ ఇది జె దీంట్లోనే కే దీంట్లోనే ఎస్ దీంట్లోనే ఎక్స్ రాసినావనుకో ఏ సన్నగా రాసి బి పెద్దగా రాయవు ఏ ఎంత రాస్తామో బి కూడా అంతే రాస్తే బాగుంది ఇది గుర్తుపెట్టుకోవాలి పైన ఏడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కింద ఆరు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పైన ఏడు కింద ఆరు మధ్యలో ఇరవై ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనభై తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి పైన ఇదిగో బి ఇది డి ఇది ఎఫ్ ఇది హెచ్ ఇది కే

മധ്യ ഡബാ ഫോർൺ കാപ്പി ലോ ഇഹി രണ്ട് ഡബാൻ ഇവിടെ ഹിന്ദി രണ്ട് ഡബാലോ ഇ മധ്യ ഡോസ് ഇംഗ്ലീഷ് ഈസീഗ് വീരാട്ടു